హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? నేను బీడ్స్ చైన్ అయితే తీసుకున్నానండి. అదైతే తీసుకొని నేను వన్ ఇయర్ అయితే అయ్యింది. నేనైతే ఈ బీడ్స్ చైన్ ఎలా తీసుకున్నానంటే, దీనికోసం ముందైతే ఒక ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ నుంచి అయితే savings అయితే చేసుకున్నాను, పొదుపు చేసుకున్నా. ఎట్లా అంటే ఇంట్లో రోజు కూడా ఫిఫ్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అలా అయితే పక్కన పెట్టేదాన్ని. అలా పక్కన పెట్టి పక్కన పెట్టి తర్వాత సంక్రాంతికి అయితే తీసుకున్నానండి. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి తీసుకున్నాను. అలా పక్కన పెట్టిన డబ్బులే దగ్గర దగ్గర ఒక పదిహేడు వేలు పదహారు వేలు వరకు అయ్యాయి. అయిన తర్వాత వాటినైతే నేను ఇంకా సంక్రాంతికి మనం బట్టలు అయితే తీసుకుంటాం కదండి, ఆ బట్టలు కూడా తీసుకునే డబ్బులు కూడా బట్టలు అవేమీ తీసుకోకుండా పిల్లలకి మాత్రమే బట్టలు తీసుకొని ఆ బట్టలు తీసుకునే డబ్బులు ప్లస్ ఈ దాచుకున్న డబ్బులు ఇవన్నీ కలిపి అయితే నేనైతే బీడ్స్ చైన్ తీసుకున్నాను. ఇదైతే నేనైతే ఖజానాలో తీసుకున్నానండి. ఇది మనం పిల్లలు వేసుకున్నా లేదంటే మనం వేసుకున్న శారీస్ మీదకైనా డ్రెస్ మీదకైనా దేనికైనా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మరీ ఫైవ్ ఇయర్స్ లోపు చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కనుక వేసుకుంటే కొద్దిగా వాళ్ళు ఇదంటే డెలికేట్గా ఉంది. ఎందుకంటే నాకు ఇది ఫోర్ గ్రామ్స్కే వచ్చింది. ఫోర్ గ్రామ్స్కి రావడం వల్ల చాలా డెలికేట్గా ఉంది. ఫైవ్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఏజ్ ఉన్న పిల్లలు కానీ మనం కానీ జాగ్రత్తగా వేసుకొని తీసేస్తాం కాబట్టి పర్వాలేదు. ఇంకా చిన్నపిల్లలు అంటే గబుక్కున పట్టుకొని ఇలా ఇలా లాగుతారు కదా, దానివల్ల అది తెగిపోయిద్ది. అదండి, ఇదైతే నేనైతే ఖజానాలో తీసుకున్నాను. ఫోర్ గ్రామ్స్ మీద మిల్లీగ్రామ్స్ అయితే పడింది నాకైతే. ఇది దగ్గర దగ్గర మొత్తం జిఎస్టీ తర్వాత నెక్స్ట్ వచ్చేసి విఏ ఛార్జెస్ మొత్తం అన్నిటితో కలిపి నాకైతే ఇది థర్టీ థౌజండ్ దగ్గర దగ్గర అరౌండ్ థర్టీ థౌజండ్ అయితే అయ్యిందండి. అప్పుడు నేను కొన్నప్పుడైతే గ్రామ్ వచ్చేసి లాస్ట్ ఇయర్ జనవరిలో నేను తీసుకున్నప్పుడు గ్రామ్ వచ్చేసి ఐదు వేల ఏడు వందల వరకు ఉంది. అందుకని నాకు ఇదైతే థర్టీ థౌజండ్ లోపు వచ్చింది. ప్రజెంట్ అయితే కనుక మనకి ఫార్టీ థౌజండ్ వరకు అయితే అయ్యిద్దండి. కానీ బాగుంది. ఎట్లా అంటే ముత్యాల్లాగా వైట్ బీడ్స్ అయితే వచ్చాయి. ఆ వైట్ బీడ్స్ తర్వాత ఏమో పైన రెక్టాంగిల్ లాగా వచ్చింది షేపు. ఆ షేప్కి ఏమో లీవ్స్ లాగా వచ్చినాయి బ్యాక్ ఫ్రంట్. పైన వచ్చేసి చిన్నది చక్కగా చిన్న బీడ్ లాగా వచ్చి ముత్యము, కిందేమో ఇంకొకటి ఏంటంటే ఒక గోల్డ్ బీడ్కి దాని చుట్టూ సీజెట్స్ ఏ ఉంటాయి కదండి, సీజెడ్ స్టోన్స్, అవైతే పెట్టి ఒక బీడ్ అయితే వచ్చింది. చాలా ట్రెండింగ్ అంటే చాలా ట్రెండింగ్గా ఉంది వేసుకుంటే మాత్రం. ఇంకా టీవీల్లోని వాటిలోని ఎప్పటి నుంచో ఈ బీడ్స్ కలెక్షన్ అయితే చూస్తూ ఉన్నాను. చాలా అంటే చాలా బాగుంటున్నాయి, తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అనుకోకుండా లాస్ట్ ఇయర్ దానికోసం savings అయితే చేసుకొని ఇలా అయితే ప్లాన్ చేసుకొని అయితే తీసుకున్నాను.
మనము హారాలు, నెక్లెస్లు అయితే తీసుకుంటాం కదండి, అట్లాగా వాటిలాగే ఈ బీడ్స్ కలెక్షన్ కూడా అన్ని కాసుల్లో అయితే ఉన్నాయి. రెండు కాసులు, మూడు కాసులు అలాగా పైనే ఉన్నాయి. కానీ నాకైతే బీడ్స్ కలెక్షన్ అనేది ఏదో బీడ్స్కి ఏదో ఉన్నా ఉండాలి అన్న ఒక పేరుకే కొనుక్కోవడం తప్ప అన్ని కాసులు పెట్టడం నాకు అనవసరం అనిపించింది. అందుకే సరదాకి పిల్లలైనా వేసుకోవడానికి, మనమైనా వేసుకోవడానికి బాగుంటుందని అయితే ఫోర్ గ్రామ్స్లో అయితే తీసుకున్నాను. వీడియోనైతే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. వీడియో అంతా చూసి ఒకవేళ నాది వీడియో నచ్చితే కనుక ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు గోల్డ్కి సంబంధించిన ఐడియాస్ కానీ, లేదంటే మనీ సేవింగ్ సంబంధించిన ఐడియాస్ కానీ నా ద్వారా మీరైతే తెలుసుకుంటారు. మనము ఏది వేసుకున్నా సరే మంచిగా లుక్ రావాలి అంటే కనుక అది నెక్లెస్ అయినా హారమైనా ఏదైనా సరే దానికి matching same to same matching ఏదైనా వేసుకుంటే, మన నెక్ పీస్కి సంబంధించి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వేసుకుంటేనే దానికి మంచి లుక్ అనేది వస్తుంది. నా దగ్గర అయితే దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అంటే కింద దానికి చైన్కి అయితే ఒక బీడ్ అది అలాడుతుంది కదా వైట్ స్టోన్తో, అట్లాగే నా దగ్గర ఈ ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా దానికైతే దీ మ్యాచ్ చేసుకొని అది వేసుకున్నప్పుడల్లా పిల్లలకి కానీ నేను కానీ అదే పెట్టుకుంటున్నాము. ఇదండి నా బీడ్ చైన్ అనేది నేను ఎలా తీసుకున్నాను, దానికోసం నేనైతే పొదుపు ఎలా చేసుకున్నాను, నేను ఎక్కడ తీసుకున్నాను అన్నది. ఈ ఇయర్ రింగ్స్ అయితే నేను తీసుకొని దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పైనే అవుతుందండి. అవి అయితే నేను కొన్నప్పుడు అయితే నాకు ఒక పదివేలు అయితే అయినాయి. అవి ఇంచుమించు రెండున్న రెండు గ్రాముల మీద ఎన్నో మిల్లీగ్రాములు ఎక్కువ ఉంది, అంటే రెండున్నర గ్రాములు అయితే అయి ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.